అందరికీ నమస్తే నుల్లా, welcome to saaf seeda muchata. ఎట్లున్నారో అందరూ మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానుల్లా. ఇవాళ కూడా మీ కొరకు మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. కోడలకు బుద్ధి చెప్పి అత్తెటో అయిందట. అవో గట్లనే ఉన్నది congress పార్టీ కథ. పార్టీ మారినోళ్లను రాళ్లతోటి కొట్టి సంపాలే అని అనుకొచ్చిండు మన ముఖ్యమంత్రి సారు. కానీ నిస్సిగ్గుగా ఇప్పుడే సారే మందిండ్లకు పోయి కండువాలు కప్పుతాండు. పార్టీ మారినోళ్ల మీద వేటెయ్యాలి అని యాంటీ డిఫెక్షన్ లా తీసుకొచ్చింది congress పార్టీ. ఇప్పుడు మళ్ళా అడ్డగోలుగా మంది పార్టీ వాళ్ళను గుంజుకుంటున్నది కూడా వాళ్ళే. ఇక మరి వాళ్ళు చేసిన చట్టం మీదనే వాళ్ళకి ఎంత చిత్తశుద్ధి ఉన్నదో చూడుండ్రి. చెప్పేటి శ్రీరంగ నీతులు చేసేటి కాని పనులు అన్నట్టున్నది congress వ్యవహారమని మండిపడ్డాడు మాజీ మంత్రి రామన్న. యాంటీ డిఫెక్షన్ లా తీసుకొచ్చింది congress పార్టీనే. ఇప్పుడు వలసలను ప్రోత్సహించేది కూడా congress పార్టీనే. వంద రోజులలో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని రాష్ట్రంలో congress అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన సంవత్సరంలో రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండ్రు. డిసెంబర్ తొమ్మిదిన రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు. ఇప్పటిదాకా ఒక్క హామీ కూడా నెరవేరలే. congress ఆరు గ్యారంటీలు మర్చిపోయి ఆరుగురు ఎమ్మెల్యేలు ఆరుగురు ఎమ్మెల్సీలను చేర్చుకుంది. రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడుతుండ్రు. గోవా, కర్ణాటకల బీజేపీ congress ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తుందని రాహుల్ చెప్పుకుంటా ఇప్పుడు Telangana లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను తన పార్టీలో చేర్చుకుంటుండ్రు. మణిపూర్లో ఎమ్మెల్యే పార్టీ ఫిరాయిస్తే ఆ ఎమ్మెల్యేను సుప్రీంకోర్టు డిస్క్వాలిఫై చేసింది. ఎవ్వలైనా ఎమ్మెల్యే ఎంపీ పార్టీ ఫిరాయిస్తే వారిని డిస్క్వాలిఫై అయ్యేలా చట్టం తీసుకురావాలని రాహుల్ గాంధీ చెప్పిండు. మరి ఇప్పుడేం చేస్తాడు? పార్లమెంట్లో రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని చూపిస్తాడు, కానీ ఆ రాజ్యాంగాన్ని ఫాలో కాడు. Telangana లో ఎమ్మెల్యేలను ఎన్ని కోట్లు ఇచ్చి కొనుగోలు చేస్తుండ్రు? congress పార్టీ చేస్తున్న అరాచకాలను ఢిల్లీలో బయట పెడతాం. పార్టీ మారే ఎమ్మెల్యేల మీద స్పీకర్ చర్యలు తీసుకోకుంటే పార్టీ ఫిరాయింపుల మీద సుప్రీంకోర్టుకు పోతాం. పార్టీ ఫిరాయింపుల మీద రాష్ట్రపతికి ఫిర్యాదు చేస్తామనుకుంటాం. మస్తుగా మండిపడ్డాడు ktr సారు. మొన్న రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కమ్ మాజీ సహచరులు ఇద్దరు కలిసి మిలాఖత్ అయిండ్రు కదా. పేరుకు విభజన సమస్యల మీటింగ్ అని పెట్టుకున్నా లోపట మాత్రం ఇంకేదో గూడు పుటాని నడిపిస్తుందని ఆ మీటింగ్ చూసిన వాళ్ళందరూ అనుకుంటున్నారు. గట్లనే బాబు రేవంత్ నచ్చి కౌగిలించుకొని మాట్లాడుట్లా మర్మమేందో vijayashanthi మేడం చెప్పుకొస్తుంది. రాములమ్మ సొంత పార్టీ మీదనే సురుకులు పెడుతుంది. ముఖ్యంగా రేవంత్ సార్నైతే తువ్వాళ్ళ రాయి పెట్టి కొట్టినట్టే చేసింది. బాబు రేవంతులు ఇద్దరు విభజన సమస్యల మీటింగులను పెట్టుకొని రహస్య ఎజెండా అమలు చేస్తురని అనుకొచ్చింది. బాబు వచ్చింది Telugu రాష్ట్రాల ప్రయోజనాల కోసం కాదు, తెలుగుదేశం పార్టీ ప్రయోజనాలే చంద్రబాబు గారి రహస్య ఎజెండా ఉన్నాయేమో అన్న అనుమానం వస్తుంది. ఎందుకంటే Telangana లో మళ్ళా తెలుగుదేశం పార్టీ విస్తరిస్తుందని చంద్రబాబు గారు చేసిన ప్రకటనే ఇందుకు ఉదాహరణ. Telangana లో తెలుగుదేశం బలపడుతుందని చంద్రబాబు గారు అనుడు పలు అనుమానాలకు దారితీస్తుంది. Telangana లో తెలుగుదేశం ఎప్పటికీ బలపడదు, కానీ తెలుగుదేశం పార్టీ తన కూటమి భాగస్వామైన బీజేపీతోని కలిసి Telangana లో బలపడనీకి కుట్రలు చేయ ప్రయత్నిస్తే టీడీపీతోని పాటు బీజేపీ కూడా ఇక్కడ మునిగి గల్లంతయ్యే అవకాశాలు ఉద్యమ Telangana లో తప్పక ఏర్పడి తీరుతాయి. తిరిగి Telangana వాదులు ఉద్యమకారులు పోరాట ప్రస్థానానికి గదులుడు నిశ్చయమైన భవిష్యత్తు వాస్తవం. అంతేకాదు, అసలు Telangana లో congress ప్రభుత్వ పరిపాలన బాగున్నదని విస్పష్టంగా ప్రకటించిన చంద్రబాబు గారికి Telangana రాష్ట్రంలో టీడీపీని తిరిగి బలపరుస్తామని అనవలసిన అవసరం ఏమున్నది? వారి కూటమి పార్టీ బీజేపీకి కూడా Telangana లో congress పరిపాలన మంచిగున్నది. మీ నాయకులు ఎవ్వలన్నా congress ప్రభుత్వం మీద విమర్శలు చేయాల్సిన అవసరం లేదని చెప్పక తప్పక సమంజసంగా ఉంటది అని సురుకులు అంటించింది. రాములమ్మకొచ్చిన అనుమానమే ఇప్పుడు Telangana లో కూడా వస్తుంది. మరి Telangana లో చచ్చిపోయిన సైకిల్ను లేపుతామని అనుడు, దానికి రేవంత్ వంతపాడుడు చూస్తాంటే ఎవలి పాలైందిరో Telangana, ఎవరు ఏలుతున్నారో Telangana పాటలు ఇప్పుడు వాడుకోవాలిగా. పొన్నం సార్ ముచ్చట గమ్మత్తున్నది. ఎవరన్నా చుట్టాలింటికి పోతే కాళ్ళు కడుక్కోమని నీళ్ళు ఇయ్యలేదని అలుగుతారు. ఇక తుడుచుకోమని తువ్వాలి ఇయ్యలేదని, తిననీకి రెండు సార్లు అడగలేదని, నన్ను కూసోమని లేదు, ఇంత కళ్ళు చెప్పలేదని అలుగుతారు. కానీ మన గౌరవ మంత్రి ponnam prabhakar సార్ మాత్రం గుళ్ళేకు పోయి అలిగిండు. అదేందో చూద్దాం పాండ్రి. వాళ్ళు రావు గాని అగ్రతాంబూలం నాకే కావాలి అన్నాడట. అగో అట్లనే ఉన్నది కదా మంత్రి పొన్నం సార్ వారి ముచ్చట. అట్లనే మేయర్ విజయలక్ష్మక్క కథ. బల్కంపేట ఎల్లమ్మ గుడికి మొక్కులు పెట్టబోయిండ్రు. మరి తల్లికి వీళ్ళేనా భక్తులు, కడుమోళ్ళు కాదా? ఇలా బుధారమని మస్తు మంది భక్తులు పోయిండ్రు తల్లికి మొక్కులు పెట్ట. ఇక మంత్రివర్యులు మేయర్ మేడం గారు వచ్చినప్పుడు తోపులాట బాగైందట. ఒకరి మీద ఒకరు పడుకుంటా మొసమర్రకుంటా పోయిండ్రట. మేము వస్తే మాకు ప్రోటోకాల్ మర్యాదలు ఇయ్యరా, మందిర దోసుకుంటా తోలుకపోతారా అని ఇగో ఇక గుడి బయట గద్దె మీద కూర్చొని అలిగిండ్రు. ఆడ పోలీసోళ్ళైనా ఆఫీసర్లైనా ఏం చేస్తారు? ఆడ జాగున్నదే ముత్తవంతా, నిలబడ సందు లేదు. అసలు గిసొంటి టైంలో మియాసొంటోళ్ళు గుడికి పోయి సామాన్యులను ఇబ్బంది పెట్టుడే పెద్ద తప్పు. అందులో ఇంకా రాజుల లెక్క దోలుకపోలేదని అలుగుడేంది సారు? దేవుని ముంగట అందరు సమానమే. మందిలో పోయి మొక్కితే తల్లికి నువ్వు మంత్రివని అక్క మేరని తెలియదా? ఇంకా నయ్యం ఎర్ర పరద వర్షి పొగడతల నడమ దోలుకపోలేదని అనలేదు. తమరేమన్నా కొత్తగా పెళ్ళై అత్తగారింటికి పోయిన కొత్తల్లుడా మర్యాదలు తక్కువైనాయని అలిగేతందుకు గుడికి పోయి అలుగుడేంది సారు? తమరు పోయినాకనే ఇంకా పిల్లాజల్లతోటి గుడికి పోయిన వాళ్ళు లైన్లలో నిలబడి మస్తు ఇబ్బందులు పడ్డరు. మరి వాళ్ళంతా అలగాలే మీ మీద. ఏమో ఇండ్లల్ల పేరంటానికి పోయినట్టు అలుగుతే పెద్దరికం వస్తుందా ఎట్లా? ఎందుకు అలుగుడు? మేరమ్మ గారికి కుక్క బొమ్మ, పొన్నమ్మనకు ట్రాక్టర్ బొమ్మ కొనియనందుకు అలిగిండ్రా? ఈ congress లీడర్లు ఎందుకు ఇట్లా తయారైతుర్రని మస్తుగా సెటైర్లేస్తుర్రు నెటిజన్లు. ప్రజాపాలన ఫలాలు చూస్తాంటే ఒక్కొక్క మేధావులకు కడుపు నిండిపోతున్నట్టున్నది. జాబ్ క్యాలెండర్ ప్రకటించిర్రు. కొలువులకు ఎక్కుడే ఆలస్యమన్నట్టు నమ్మి ఓటేసిన నిరుద్యోగులు సంతోషంతో పొంగిపోతున్నారు.
కౌలు రైతులకు పన్నెండు వేలు, రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామని అన్నందుకు రైతన్నలు మురిసి ముప్పందమైతున్నారు. ఇట్లా ప్రజాపాలన వైభోగం గురించి చెప్పాలనంటే ఎంత చెప్పినా తక్కువే. ఇది కదా అసలైన ప్రజాపాలన ఫలాలు అంటే, ఇది కదా congress కావాలే మార్పు రావాలి అని కోరి తెచ్చిపెట్టుకున్న గొప్ప పాలన అంటే. జనాలు ఇండ్లల్లో తిని పండుకుంటే సుఖానికి మరుగుతుర్రని, ఉద్యమించంది ఏది రాదని రోడ్లెక్కతట్టు చేసి వాళ్ళ ఆరోగ్యాల కోసం ఎంత వాటుపడుతున్నది సర్కారు. నిరుద్యోగులు అనేటోళ్ళు పుస్తకాలు చదివి ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయితే అందరు పాస్ అయి ఉద్యోగాలు సంపాదిస్తే వాళ్ళకు జీతాలు ఇచ్చేటందుకు పైసలు ఏడికెళ్ళి తేవాలి. అందుకే వాళ్ళు చదివేదందుకు కాకుండా సడకుల మీదకి రప్పించి నిరసనలు చేపిస్తే అప్పుడు కదా ఎక్కువ మంది కాంపిటీషన్లో లేకుండా పోతారు, సర్కారు ఖజానాకు భారం తగ్గుతుందని ఎంత మంచి ఆలోచన చేసింది సర్కారు. రైతులకు ఉత్తగానే కరెంటు నీళ్ళు ఇస్తే సర్కారు ఇలువేముంటది? అందుకే వాళ్ళు కూడా రాస్తారోకాలు ధర్నాలు చేస్తేనే కదా సర్కారు ఇలువ తెలుస్తుంది. ఇట్లా ఎవ్వరికైనా ఉత్తగానే ఏదైనా ఇస్తే దాని ఇలువ అర్థం కాదని ఏడ్పిచ్చి ఉరికిచ్చి కాళ్ళ మీద పడి తమరే దిక్కు అని ఆశగా చేతులు దాచి ఎదురు చూసినప్పుడు కదా సర్కారు ఇలువ అందరికీ ఆదుకుండేది. అందుకే మన సర్కారు ఏదైనా అడగక ముందే చేస్తలేనట్టున్నది. ఎవ్వలైనా సరే రోడ్లెక్కి పోలీసులతోటి తన్నులు తిని పోలీస్ టౌన్లల్లో దవాఖాన్లల్లో పడితేనే ఫలాలు దక్కుతాయని వాళ్ళందరినీ ప్రేరేపిస్తున్నట్టున్నది. సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామంటే అట్టిగా నమ్మిరు నిరుద్యోగులు. కానీ తమరు ఏం చేసిండ్రు? kcr ప్రభుత్వం ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలతోని ఫోటో దిగి నేనే ఇచ్చినా అని గప్పాలు కొట్టుకుండు ఈ ముఖ్యమంత్రి. అట్లనే గ్రూప్ వన్ ఎంపిక వన్ is to hundred ratio అని చెప్పి హామీ ఇచ్చింది ఎవలు? ఇప్పుడు వెనకడికి వేసింది ఎవలు? గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంపు అని హామీ ఇచ్చి ఆ మాట తప్పింది ఎవలు? వేల పోస్టులతోని మెగా డిఎస్సి అని కల చూపెట్టి ఇప్పుడు అభ్యర్థులను అరెస్టు చేపిస్తున్నది ఎవలు? మొన్నటి వరకు జాబ్ క్యాలెండర్ హామీని నమ్మి గ్రామ గ్రామాన congress పార్టీ కోసం తిరిగిన నిరుద్యోగ యువతను ఇప్పుడు పేడ్ ఆర్టిస్టులని అవమానించి అరెస్టులు చేపిస్తుంది ఎవలు? ఇవన్నీ చూసుకుంటుంటే ప్రజాపాలన ఫలితాలు ఎంత చక్కగా ఉన్నాయో తెలుస్తలేదా? ఇగో ఇవ్వాల ఇలాంటి saaf seeda muchata ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళీ ఇసండి ముచ్చట్లు పట్టుకొని వస్తుంది మీరేక. అంతవరకు మీరు చూస్తూనే ఉండుండ్రి మీ Mirror TV channel.